నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో చోరీల పరంపర కొనసాగుతుంది. మంగళవారం రాత్రి పట్టణంలోని బ్రిడ్జి సెంటర్ వద్దనున్న శ్రీ లక్ష్మీ వెంకటరమణ ప్రొవిజన్స్ సిటీ ఏజెన్సీలో దొంగలు పడ్డారు. బుధవారం ఉదయం దుకాణం తీసేందుకు వచ్చిన యజమానులు షట్టర్లు తాళాలు తొలగించి ఉండడాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. లోపలకు వెళ్లి చూడగా రెండు దుకాణాల్లో సుమారు ₹1,00,000 చోరీ చేసినట్లు తెలిపారు. ఒకటో పట్టణ ఎస్ఐ సుమన్ దుకాణాలను పరిశీలించి వేలిముద్రల సేకరణ చేయించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. చోరీకి గురైన శ్రీ లక్ష్మీ వెంకటరమణ ప్రొవిజన్స్ దుకాణాన్ని the Kavali Kirana merchants association అధ్యక్షులు బలస ప్రసాద్, గౌరవ అధ్యక్షుడు తిరుపాలు, కోశాధికారి శ్రీకాంతులు పరిశీలించారు. బాధితుడికి న్యాయం చేయాలని ఎస్ఐ సుమన్ను కోరారు.
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మా షాపు శ్రీ లక్ష్మీ వెంకటరమణ ప్రొవిజన్స్ కిరాణా షాపు. నేను రాత్రి 9:45 10 ప్రాంతంలో అంగడి మూసి ఇంటికి వెళ్ళాము. ఉదయాన్నే మామూలుగా యథావిధిగా అంగడికి వచ్చాము. 8:10, 8:15 టైంలో వచ్చేసరికి అంగట్లో మా క్యాష్ కౌంటరు, ఆ క్యాష్ కౌంటర్ పైన మేము డబ్బులు కింద బాక్సులో పెడతాం. ఆ బాక్స్లో ఉన్న డబ్బులు అన్నీ తీసి చిందరవందరగా పడున్నాయి. నాకు అనుమానం వచ్చి పక్కన ఆకులు అతన్ని పిలిచాను. పిలిచి మాది ఒక షట్టర్ కాదు, రెండు షట్టర్లు, బయట ఉన్న రెండు షట్టర్లు తీసి లోపలికి వెళ్ళాము. ఇంకో షట్టర్ కూడా తీసి లోపలికి వెళ్ళేసరికి అంతా షట్టర్ పగల కొట్టేస్తున్నారు. లోపలంతా చిల్లర డబ్బులు అవి కూడా వేస్తున్నారు. మొత్తం 80,000 దాకా తీసుకెళ్లారు. పోలీసు వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వారు ఎస్ఐ గారు సుమన్ గారు వచ్చారు. వచ్చి ఈ విధంగా మొత్తం చూసి వెళ్ళారు. ఈలోపు మేము అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రసాద్, తిరుపాలన అందరూ వచ్చారు, శ్రీకాంత్ అందరూ వచ్చారు. మేము అసోసియేషన్ కూడా తెలియపరచాలి కాబట్టి అసోసియేషన్ కూడా తెలియపరిచాము. వచ్చి చూసిపోయారు. ఇంక మీరు షట్టర్లన్నీ రిపేర్లు చేయించుకోండి, స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని ఎస్ఐ గారు చెప్పారు. మాకు న్యాయం చేస్తామని చెప్పారు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.